వెల్కమ్ టు అవర్ ఛానల్ జూన్ పది ద్వాదశ రాశిల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం మొట్టమొదటి మేసరాశి వారు విజయోత్సవాలు సంబరం మీకు అమితమైన సంతోషాన్ని ఇస్తాయి మీ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకోండి మీ డబ్బు సంబంధమైన సమస్య మీ ఎత్తి మీదనే తిరుగుతుంది మీరు డబ్బుని ఎత్తక అతిగా ఖర్చు చేయడం ఖర్చు చేయడం లేదా ఎక్కువ పెట్టడం జరుగుతుంది కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వల్ల కలగవచ్చు మీ చెల్లి తమ్ముడు మీ సలహాలు పొందుతారు చాలా విభేదాలు ఉన్న ఈ రోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది మీ ప్రేమ మిమ్మల్ని దగ్గరకు పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ శైలి అస్మాన్ రీతిలో పనిచేసే రీలను మీ పని నైపుణ్యాలు మెరుగుపరచుకోవడం కొత్త చిట్కాలు టెక్నిక్లు అవలంబించండి వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు ఈరోజు మీరు బాగా ప్రియ సమయం దొరుకుతుంది మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కి వెళ్తారు మీ జీవిత సర్వేశ్వరి మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన ప్రయోజనం ారు యువతులు మరియు ఉన్నత స్త్రీలకు గౌరవించడం ద్వారా ఆర్థిక జీవితం ఎంతో అద్భుతంగా ఉంటూ ఉంటుంది ఋషభరాశి జాతకులు ఋషభ జాతకులకు మీరు కావాలనుకునే విధంగా చాలా వరకు నెలవేడంతో రోజంతా మీకు నవ్వులు పురిపించారు మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది ఇందువల్ల మనాన్ని మీరు పొందుతారు శ్రీమతి దగ్గర తగిన సంభాషణ సహాయం పొలపారు మంచి డెవలప్మెంట్ మీకు రాబోతుంది కెరీర్లో గొప్ప అవకాశాలు మీకు వస్తూ ఉంటాయి బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని ఉపయోగించండి ఈరోజు మీ తల్లిదండ్రులు మీ బదుకు చేసుకోవడం కొరకు హితబోధ చేస్తారు మీరు వాటిని శ్రద్ధతో విని పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కుటుంబం అంతా కూడితే వినోదం సంతోషదాయకం అవుతుంది ఈరోజు హాజరుకాయబోయే సోషల్ గెట్ దగ్గరలో మీరు వెలుగులోనికి ఉంటారు మొత్తం విసుకు విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది అవును అదృష్టవంతుల మీరే విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది మీ జీవిత భాగస్వాముని ఎప్పుడు లేనంత గొప్పగా ఈరోజు కనిపిస్తారు పారిస్ ప్లాస్టర్ వాడకంతో తయారు చేసిన వస్తువులను విగ్రహాలు ఆసక్తిని కలిగి ఉండటం వల్ల అద్భుతమైన ఆరోగ్యం సంభవిస్తుంది మిథున రాశివారు మిథున రాశి వారికి వయసు మీరిన వారు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి దూర ప్రాంతం నుంచి అనుకోని వార్త కుటుంబం అందరికీ కూడా ఉద్వేగాన్ని కలిగించేది రావచ్చు మీ భాగస్వామి ఆలోచనలు ప్లాన్లను సపోర్టివ్గా ఉంటారు ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మక ఎంతో మెప్పుడు పొందుతుంది ఎదురు చూడలేని రివార్డులు తెస్తుంది మీరు ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంటే గనుక మీ సామాను గురించి జాగ్రత్త వహించండి మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారుతారు క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు శ్రమతో కూడినటువంటి రోజు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది అది మీ యొక్క సమస్యలు తక్షణమే పరీక్షిస్తుంది మీరు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబం చాలా సలహా తీసుకోండి అది మిమ్మల్ని నిస్పృహ నుంచి కాపాడుతుంది ఇంకా మీరు తెలియని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా సహాయపడుతుంది మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవాళ మీ మనసుకు మబ్బు పట్టినట్లు చేస్తుంది ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు పెళ్ళంటే కేవలం ఈరోజు ప్రేమను మీరు తెలుసుకుంటారు ఉద్యోగం మరియు వ్యాపారంలో వేగవంతమైన వృద్ధి కోసం ఎరుపు రంగు యొక్క బూట్లను ధరించండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈ రోజున మీరు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమంలో నిమగ్నం అవ్వండి మీరు ఇంత మునుపుకు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యావసనాలను అనుభవిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందదు ఆర్థిక సంబంధమైన విషయాలను సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టిస్తారు మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంది పని పరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి వైవాహిక జీవితంలోకి వెళ్ళిన అత్యుత్తమైనటువంటి క్షణాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు మెరుగైన ఆర్థిక ప్రతినిధులకు తెల కుందెలకు ఆహారం ఇవ్వండి కన్యారాశివారు రాశి వారికి ఒక సంతోషకరమైన వార్త అందుతుంది ఒక దానిని మించి మరొక దాని నుంచి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటుంది మీరంటే ఇష్టం శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండటానికి ప్రయత్నించండి ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ను ప్రోత్సహిస్తుంది ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా రోజంతా ఈరోజు రోజు ఆఫీసులో ఎంతో శక్తితో పనిచేస్తారు మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి ఈరోజు మీ జీవిత భాగస్ంది మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు యువతుల మధ్య ఆహార వస్తువులు పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందము మెరుగుపడుతుంది తులారాశివారు తులారాశి వారికి బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడటము మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది అందువల్ల మీకు ఆందోళన కలిగిస్తుంది అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీ నష్టాలను చవిచూస్తారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి ఈరోజు మీరు ప్రియమైన వారిని క్షమించండి మర్చిపోండి ఆఫీసుల పని విషయంలో మీ దృక్కోణం మీ పని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉంటుంది అవసరంలో ఉండే ఇతరులు సహాయం చేసే గుణం మీ గౌరవాన్ని తెస్తుంది మంచి తినుబండరాలు లేదా ఒక చక్కని కౌగలిత్యం వంటి మీ జీవిత భాగస్వామ్యతలకు చిన్న చిన్న కోరికలు మీరు కలిసి ఈరోజు పట్టించుకోలేదంటే గాయపడవచ్చు నీలపు పువ్వులు అందించడం సరస్వతను ఆరాధించడం ద్వారా కుటుంబ జీవితం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది రుచికి వారు వృచ్చిక రాశి వారికి మీ వా భావోద్వేగాలు పాదనపు కష్టం అవుతూ మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది వారిని నిస్పృహలోకి పోసిస్తుంటుంది ఎవరైతే ఆలోచించుకుంటే ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధర్చుకోవాల్సిన రోజు ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకొని ప్రేమను అనుభూతి చెందగలుగుతారు ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ రెప్యుటేషన్ బాగా దెబ్బతీయవచ్చు పరమశిధికి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నిమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు ధనుసు రాశి వారు ఈరోజు కార్యక్రమాలు ఇండోర్ అవుట్డోర్ అంటే లోపల ఆడి బయట ఆడి ఉండాలి మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు పాత సంబంధాలను బంధుత్వాలను పురుగుద్ధుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ఈ మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలరు జాగ్రత్త మీ పై అధికారుల బాసును క్షమించాలి మీద అభిరుచి లేదు అతడి మంచితనం కావాలనే మీ పని మీరు చేసుకుంటుంది ఈరోజు మీరు ఖాళీ సమయంలో వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితం ఆనందాన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు మీ పూజ గదిలో లేదా బలిపీఠంలో మీ యొక్క కుటుంబ దేవత యొక్క ఒక రావిగ్రహం ఉంచండి మరియు పరస్పర విశ్వాసం మరియు అవగాహన కోసం ఆరాధించండి మకర రాశివారు మకర రాశి వారికి మీరు ఏపాటి వృద్ధిని పొందలేరు కారణం మీ నిరాశావాదము మీరు ఎప్పటికైనా వర్రీ మీ ఆలోచనలు కొనసాగే శక్తిని కూడా నిరోధిస్తుంది అని గుర్తించడానికి హైటైం ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్జన చేస్తారు మీ మాటల్లో కఠినంగా వాడతారు ఒక సుభవార్త అందే అవకాశం ఉంది అది మిమ్మల్ని కాదు కుటుంబం అంతటిని కూడా ఊపేస్తుంది మీ ఆతృరతను అదుపులో ఉంచుకోండి రేపైతే అయిపోతుంది అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని రోజు పరిష్కరించుకోండి పని నైపుణ్యాలు మెరుగుపరచుకోవడం కొత్త చిట్కాలు టెక్నిక్లు అవలంబించడం అనేవి పైకి ఎదగడానికి అవసరమవుతుంది ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బంది గురవుతారు కానీ మంచిది జరిగిందని తర్వాత గ్రహిస్తారు మీ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి మీ తండ్రి మరియు గురువులను ఎరుపు మరియు మదుపు ఎరుపు రంగు దుస్తుల్లో బహుమతిగా ఇవ్వండి కుంభరాశి వారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి జ్ఞానం మరియు యోగా మీకు ప్రయోజనాలు అవుతాయి మీ ఇంటి గురించి మదుపు చేయటం లాభదాయకం మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు ఎదుటివారిని ఒప్పుకునేంత మీ నేర్పు ఈ రానున్న సమస్యను పరిష్కరించడంలో ఉపకరిస్తుంది గ్రాహచాల రీత్యా మీ కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోన్ కాకండి ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము ఫోన్లో కాలక్షేపం చేస్తారు పెళ్లిపోయి సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా వైవాహక జీవితానికి సంబంధించి పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి వాళ్ళ వాటిని చూసి మీరు ఆశ్చర్యపోతారు దృశ్యపరంగా సవాలు చేయబడిన వ్యక్తులు మరియు అనాథ శరణాలయ కోసం తీయబడ్డ బియ్యం పంపిణీ చేట విజయ విజయ పంపిణీ చేయండి విజయవంతమైన కెరీర్ మరియు వ్యక్తి జీవితంలో సహాయపడుతుంది వారు మీనరాశి వారికి ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది తెలివిగా మదుపు చేయండి మీ చార్మిక వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి మీరు ఈరోజు ప్రేమలు పండటం అప్రవెత్తలు చేస్తుంది జాగ్రత్త పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్ కలిగిస్తుంది వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు వృద్ధి చెందుతున్న వృత్తి వ్యాపారం కోసం ఉపాధ్యాయులు గురువులు పిల్లలకు ప్రేమ మరియు అంకిభావతంగా సహాయం చేయండి వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి